దేవునికి స్తోత్రం. సమస్త మహిమ యేసు ప్రభువు నామములో చెల్లును గాక. ఆమేన్. కొంచెం గట్టిగా చెప్దామా? ముందుగా చిన్న ప్రార్థన చేసుకుని దేవునికి మనం అప్పచెప్పుకుందాం వాక్యాన్ని. అందరి తలలు వంచండి. ప్రార్థన. మహాపరిశుద్ధుడు, సర్వాధికారి, సర్వశక్తి గల తండ్రి, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నీకు స్తోత్రాలు తండ్రి. ప్రభువా, గడిచిన వారం నుంచి వారం వరకు నీ శ్రేష్టమైన కృపచేత తండ్రి, ఈరోజు నీ సన్నిధిలో నీ ఆదివారం రోజున తండ్రి మా అందరిని నిలబెట్టినందుకు నీకు స్తోత్రాలు తండ్రి. ఇంతవరకు పాటల ద్వారా, ఆరాధన ద్వారా నేను ఎంతగానో జయపరిచినందుకు వందనాలు తండ్రి. నీ అభిషేకం ఇచ్చినందుకు వందనాలు. అదేవిధంగా ఈ వాక్యానికి మేము చేరి ఉండగా తండ్రి, మా అందరినీ వాడుకోమని, నేను చెబుతుండగా నీ నోట మాట నాలో ఉంచమని, సహాయం చేయమని, నడిపించమని, ప్రతి ఒక్కరు వినుకుంటున్న సహాయం చేయమని, నీ అభిషేకంలో ఉంచమని, సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నామా పరమ తండ్రి, ఆమేన్. ఈరోజు నేను వాక్యం చెప్పాలనుకోలేదు, ఎందుకంటే దైవ సేవకురాలు ప్రిపేర్ అయ్యారు, కానీ కొంచెం ఇబ్బంది అవడం వల్ల నన్ను చెప్పమన్నారు కిందకి వెళ్ళినప్పుడు. ఏదేమైనా సరే దేవుని చిత్తం ఏంటంటే చెప్పాలి కాబట్టి సరే, మనం ఈరోజు బైబిల్ గ్రంథం తెరిచినట్లయితే యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయం. ఈరోజు అంశం రాసుకోవాలనుకుంటే ఎవరైనా రాసుకోండి, పెన్ తీసుకోండి. దేవుడు నిన్ను బలపరిస్తే జరిగే కార్యములు చూద్దాం. దేవుడు నిన్ను బలపరిస్తే జరిగే కార్యములు లేవనగా ఏంటో మనం చూద్దాం. యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయం, యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయం 11వ వచనం చదివి వినిపించండి.
అందుకు యెహోవా నిశ్చయముగా నీకు మేలు చేయవలెనని నేను నిన్ను బలపరుచున్నాను.
అందుకు యెహోవా, నిశ్చయముగా నీకు మేలు చేయవలెనని నేను నిన్ను బలపరుచుచున్నాను.
కీడు కాలమున ఆపత్కాలమున నీ శత్రువులు నిశ్చయముగా నీకు మొరడినట్లు చేయుదునని సెలవిచ్చెను.
కీడు కాలమున, ఆపత్కాలమున నీ శత్రువులు నిశ్చయముగా నీకు మొరడినట్లు చేయుదునని సెలవిచ్చెను. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఇక్కడ మనకి యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయం 11వ వచనం మనకు కనబడుతుంది. దేవుని వాక్యం మనకి ఏమని కనబడుతుందో చూద్దాం. అందుకు యెహోవా, నిశ్చయంగా నీకు మేలు కలుగునని, మేలు చేయవలెనని నేను నిన్ను బలపరుచుచున్నాను. ఇక్కడ మనం ఈరోజు మాట్లాడుకునే అంశము, దేవుడు నిన్ను బలపరిస్తే జరిగే కార్యములు ఏమనగా, మనకి ఈ మొదటి వచనంలో మనకి కనబడుతున్న మాటలో దేవుడు నిశ్చయంగా మేలు చేయాలంటే నేను నిన్ను బలపరచు. ఇక్కడ మనకి కనబడుతున్న లేఖనం మనకి ఎలా కనబడుతుందంటే, ఇక్కడ దేవుడు మనల్ని మేలు చేయనంత మనల్ని బలపరిచినట్లు కనబడుతుంది. అలా అదే విధంగా కీడు కాలమున ఆపద కాలమున నీ శత్రువులు నిశ్చయంగా నీకు మొరలాడి చేదునని నిశ్చయం సెలవిచ్చాను. మనకి ఈ లేఖనం కనబడుతుంది. కీడు కాలమున ఆపద కాలమున నీ శత్రువులు, మన శత్రువులు అంటే మనకి ఎక్కడికో ఆలోచించాల్సి వస్తుంది. మనకి కొంచెం వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళు కానీ, మనకి కొంచెం అడ్డొచ్చే వాళ్ళు కానీ, మన స్నేహితులు కానీ, మన బంధువులు కానీ ఉండేవాళ్ళు. అప్పుడు అటువంటి వాళ్ళ సమయంలో కూడా దేవుడు ఏం చేస్తాడంటే మనందరినీ ఏం చేస్తాడండి? బలపరుస్తాడు. ఆ లేఖనంలో కనబడుతున్న మాట, నేను నిన్ను బలపరచుతాను. దేవుడు మనల్ని ఖచ్చితంగా ఏం చేస్తాడు అంటున్నాడండి? బలపరుస్తాను అంటున్నాడు. బలపరుస్తానని చెప్తున్న మాట మనకి ఇక్కడ కీడు కాలమున ఏమైతే సంభవిస్తుందో, నీ శ్రమ కానీ ఇబ్బందులు కానీ దేవుడు నిన్ను బలపరుస్తాడని లేఖనం మనకి కనబడుతుంది. దేవుడు బలపరచాలంటే మనం ఏం చేయాలండి? దేవుడైతే బలపరుస్తానన్నాడు, దేవుడు నిన్ను ధైర్యంగా ఉంచుతానన్నాడు, దేవుడు నువ్వు వెళ్ళే చోట నేను నిన్ను బలపరుచుకుంటూ ధైర్యంగా ఉంచుతానన్నాడు. కానీ మనం ముందుగా మనం ఏం చేయాలండి? దేవుడిలో మనం కడిగి ఉన్నామా? దేవుని మనం ఎరిగి ఉన్నామా? దేవునిలో మనం అంకితమై ఉన్నామా? దేవుని మనం ప్రార్థన చేసే వాళ్ళు ఉన్నామా? దేవునిలో మనం విశ్వాసం ఉంచి ఉన్నామా? విశ్వాసంలో మనం కడిగబడి ఉన్నామా? విశ్వాసంలో మనం మునిగి ఉన్నామా? ఏ పరిస్థితి వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ అక్కర్లు, రుణాలు ఏమైతే what ever maybe, మనకి ఇబ్బందులు వచ్చినప్పుడు మన విశ్వాసం నుండి పడకుండా దేవుని పట్ల విశ్వాసం ఉంచి ఉన్నామా? అది చూసిన తర్వాత దేవుడు మనందరినీ ఏం చేస్తాడండి? బలపరుస్తాడు. ఈ బలపరుస్తాడు అన్న మాట ఎంత చక్కగా మనకి కనబడుతుంది. ఈ మాట మనకి ఎలా కనబడుతుంది? యెహోవా నిశ్చయంగా నిన్ను బలపరచును, మేలు చేయవలెను. ఇక్కడ మనకు కనబడుతుంది చక్కని మాట మనకి యిర్మీయా గారి గ్రంథంలో మనకు కనబడుతుంది. దేవుడు మనం బలపరుస్తాను బలపరుస్తాను అన్నప్పుడు అనేక మంది దేవుడు బలపరుస్తాడండి. బలపరిచిన తర్వాత కొంతమంది ఏం చేస్తారంటే, బలపరిచిన సమయానికి ఏం చేస్తారంటే దేవునికి దూరం అయిపోతూ ఉంటారు. దేవునికి దూరం అయ్యేటప్పటికి పరిస్థితులు మారిపోతుంటాయి. తర్వాత వచ్చి ప్రార్థన చేసి తర్వాత వచ్చి కార్యం జరగట్లేదంటే అది జరగదు. ఎందుకంటే దేవుళ్ళో ముందు నువ్వు ఉన్నావనేది మనం చూస్తాం. అందుకే దేవుళ్ళో మనం విశ్వాసం ఉంచున్నామా చూడాలి. అప్పుడే దేవుడు మనందరినీ బలపరుస్తున్నట్లు మనకి కనబడుతుంది. అదేవిధంగా మనం ఇంకో లేఖనానికి వెళ్దాము. మొదటి రాజుల గ్రంథము, మొదటి రాజుల గ్రంథము మొదటి రాజుల గ్రంథము 18వ అధ్యాయం, మొదటి రాజుల గ్రంథము 18వ అధ్యాయం 46వ వచనం చదవండి. 46వ వచనం చదవండి.
యెహోవా హస్తము ఏలీయాను బలపరచగా అతడు నడుము బిగించుకొని అహాబు కంటే ముందుగా పరిగెత్తుకొని పోయి ఇశ్రాయేలు గుమ్మముల వద్దకు వచ్చెను.
యెహోవా హస్తము ఏలియాను బలపరచగా అతడు నడుము బిగించుకొని అహాబు కంటే ముందుగా పరిగెత్తుకొని పోయి
యెజ్రెయేలు గుమ్మం.
యెజ్రెయేలు గుమ్మమునకు వచ్చింది. ఇక్కడ మనకి కనబడుతున్న మాట మొదటి రాజులు 18వ అధ్యాయం 46 వచనంలో మనకు కనబడుతున్న మాట ఏంటంటే, యెహోవా హస్తము ఎవరిని బలపరిచిందండి?
ఏలీయా.
ఏలియాని బలపరచగా అతను నడుము బిగించుకొని అహాబు కంటే ముందుగా పరిగెత్తుకుని పోయి ఇక్కడ యెజ్రెయేలు గుమ్మం వద్దకు పోయాను. ఇక్కడ వచ్చిన అక్కడ మనకి కనబడుతున్న మాట అహాబు ఎవరంటే ఒక రాజు అండి ఆయన. ఇక్కడ కనబడుతున్న మాట మీలో చదివిన వాళ్ళకి ఒక డౌట్ రావచ్చు, అహాబు కంటే ముందుగా పరిగెట్టుకుని పోయి అంటే ఆయన ఎక్కడికి వెళ్ళిపోయారు అని ఆలోచించినట్లయితే, ఇక్కడ మనకి ఈ లేఖనంలో కనబడుతున్న మాట మనం ముందుగా చూసుకున్నట్లయితే ఏలియాను బలపరచగా, ఏలియాను బలపరిచారంటే యేసు ప్రభు వారు. దేవుడు బలపరచాడు. దేవుని బలపరిచి ఉంటాడండి ఆయన. ఇక్కడ అక్కడ అహాబు అనే రాజు దగ్గర ఆ కాలంలో దేవుడు ఏం చేశాడంటే 3 సంవత్సరాల వరకు వర్షం లేక, చెట్లు మొలవక, నీళ్లు లేక ఎంతో పస్తులు పడి ఉన్నారండి ఆ దేశంలో. అప్పుడు ఈ 3 సంవత్సరాలు గడిచిన తర్వాత దేవుడు ఏం చేశాడంటే, ఏలియా అనే ప్రవక్త, ఏలియా ఉన్నారు కదా మన దైవజనుడు, ఆయన మళ్ళీ దర్శించి నేను వర్షం కురిపించాలనుకుంటున్నాను, నువ్వు వెళ్ళి ఎవరితో చెప్పమంటాడంటే ఆహాబుతో చెప్పు అని అంటాడు. కానీ ఆహాబుతో చెప్పినప్పుడు తర్వాత అతని భార్య కూడా ఉంటుంది. అతని భార్య చాలా దుర్మార్గురాలండి. ఎందుకంటే యెహోవా ప్రవక్తలను చంపాలని ఎంతగానో చూస్తుందండి. వాళ్ళు ఎప్పుడు దొరుకుతారా, ఎప్పుడు చూద్దాము, ఎప్పుడు చంపుదామనే ఆలోచనలో ఉంటుందండి. ఎందుకంటే దేవుని ప్రవక్తలు అంటే ఆవిడకి నచ్చదండి. అందుకని ఆవిడ చంపలేదు. అదేవిధంగా దేవుడు ఏలియా గారిని దర్శించారు. దర్శించగానే నేను వర్షం మళ్ళీ కురిపించాలనుకుంటున్నాడు. ఎందుకంటే 3 సంవత్సరాల వరకు వర్షం లేక, నీరు నిలవక, 3 సంవత్సరాలు వర్షం లేకపోతే నేల ఎలా ఉంటుందండి? నేల ఎలా ఉంటుంది? ఎంత గుణపంతో తవ్వినా సరే మట్టి రాదు, అంత గట్టిగా అయిపోయిందంటే. అప్పుడు వర్షం లేక ఏం చేశాడంటే దేవుడు దర్శించినప్పుడు మళ్ళీ ఈ విషయము అహాబు దగ్గరికి వెళ్తుందండి. అప్పుడు అహాబు దగ్గరికి వెళ్ళినప్పుడు అప్పుడు ఏలియా గారు ఒక చోటికి రమ్మని చెప్తారండి. నేను అక్కడ ఉంటానన్నప్పుడు ఎక్కడ ఉంటారంటే ఆయన 20 వచనం చదవండి, 18వ అధ్యాయం.
18వ అధ్యాయం 20 వచనం.
అహాబు ఇశ్రాయేలు వారందరి యొద్దకు
అహాబు ఇశ్రాయేలు వారి అందరి యొద్దకు దూతలను పంపి ప్రవక్తలను
దూతలను పంపి ప్రవక్తలను కర్మేలు పర్వతమునకు సమకూర్చెను.
కర్మేలు పర్వతముకు సమకూర్చారు. వీళ్ళందరూ ఎక్కడికి వచ్చారంటే కర్మేలు పర్వతం దగ్గరికి వచ్చారండి. అదొక కొండ దగ్గరికి వచ్చినప్పుడు 3 సంవత్సరాలు వర్షం లేదు అని అహాబు దగ్గరికి పంపించినప్పుడు తర్వాత దేవుడు వర్షం కురిపించాలని అన్నప్పుడు తర్వాత ఏమైందంటే, ఎందుకంటే మరి ఏలియాని చంపాలి కదండి. ఆ రాజు అతని భార్య ఏంటంటే ఏలియాని ఖచ్చితంగా చంపాలనే ఆలోచనలో ఉన్నారు. ఆ సమయంలో చంపుదామని ఆ పర్వతం దగ్గరికి కూడా వచ్చినప్పుడు ఎక్కడ ఇశ్రాయేలు ప్రజలు ఎవరైతే ఉన్నారో, దేవుని ప్రజలు అయితే ఎవరు ఉన్నారో, అదేవిధంగా ఇంకా అహాబు దేశంలో ఉన్న సైనికులు కానీ, చక్రవర్తులు కానీ, అధిపతులు కానీ, శాస్త్రవేత్తలు కానీ, జ్ఞానులు కానీ వీళ్ళందరూ కూడా కర్మేలు పర్వతం దగ్గరికి వచ్చేసారండి. కర్మేలు పర్వతం దగ్గరికి వచ్చేసినప్పుడు అక్కడ ఏలియా గారు చెప్తున్న మాట ఏంటంటే మనకి కనబడుతుంది. ఏలియా గారు వాళ్ళందరి మధ్యలో అండి ఏంటంటే ఒక మధ్యలో ఒక బలిపీఠం కట్టించి అక్కడ అంటారు, నాకు 2 దూడలు ఇవి ఒకటి మీరు తీసుకొని ఒకటి నాకు ఇవ్వండి, దానిని మీరు మీ దేవునితో కాల్చమని అన్నప్పుడు వాళ్ళ వల్ల అవ్వలేదండి. అహాబు జనుల వల్ల, వాళ్ళ దేవత వల్ల అవ్వలేదు. అవ్వలేనప్పుడు ఆ ఏలియా గారు ఎవరైతే ఉన్నారో ఆ దూడని అక్కడ దాన్ని నీళ్లతో తడిపి అదంతా చదువుకొని వస్తే మనకు కనబడుతుంది. ఆ నీళ్లతో తడిపి తర్వాత ఆయన ప్రార్థన చేస్తారు. ఏమని ప్రార్థన చేస్తారంటే, అబ్రాహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు, నేను నా ప్రార్థన అంగీకరించినట్లయితే, నా ప్రార్థన అంగీకరించినట్లయితే నేను చేసే ప్రార్థనే అంగీకరించమని ఆయన ప్రార్థన చేసినప్పుడు వెంటనే ఆకాశం నుండి అగ్ని దిగి రాగానే అక్కడున్న అన్ని జనులందరిలో దేవుని అగ్ని దిగి రాగానే ఆ వెంటనే అక్కడ 2 మరి దూడలు ఇవ్వగానే ఒక దూడ మరి ఆహాబుకి ఇచ్చినప్పుడు, ఒకటి వీళ్ళకి ఇచ్చినప్పుడు కాలలేదండి. అటువంటి మన ఇశ్రాయేలు వైపు ఇక్కడ దూడను కాల్చినప్పుడు వెంటనే అది దేవుని అగ్ని రాగానే కాలేదండి. అప్పుడు వాళ్ళందరూ దేవుడు యెహోవా దేవుడు అని నమ్మి అలా కిందకి వచ్చినప్పుడు అక్కడ ఆహాబుతో అంటాడు, ఏలియా నువ్వు వెంటనే భోజనం చెయ్యి, దేవుడు వర్షం కురిపిస్తాను అని అంటాడండి. వర్షం కురిపించినప్పుడు ఏమంటాడంటే మనకి 41వ వచనం చదవండి.
పిమ్మట ఏలీయా విస్తారమైన వర్షం వచ్చినట్లుగా
పిమ్మట ఏలియా విస్తారమైన వచ్చినట్లుగా, వర్షం వచ్చినట్లుగా ధ్వని పుట్టుచున్నది,
ధ్వని పుట్టుచున్నది, నీవు పోయి భోజనము చేయమని ఆహాబుతో చెప్పగా,
నీవు పోయి భోజనం చేయమని ఆహాబుతో చెప్పగా తర్వాత వచనం, అహాబు
అహాబు భోజనము చేయబోవును గాని
భోజనం చేయబోవును గాని ఏలియా
ఏలీయా కర్మేలు పర్వతం మీదకి దిగిపోయి
కర్మేలు పర్వతమునకు దిగిపోయి నేల మీద పడి
నేల మీద పడి ముఖము మోకాళ్ళ మధ్య ఉంచుకొనెను.
ముఖము మోకాళ్ళ మధ్యన ఉంచు. ఇక్కడ మనకు కనబడుతున్న 41 వచనంలో ఏలియా గారు ఏం చేస్తారంటే ఆహాబుతో వెంటనే వెంటనే భోజనం చేయి, ఎందుకంటే దేవుడు వర్షం కురిపించినట్లు ధ్వనులు వినబడుతున్నాయి అన్నప్పుడు ఆయన తర్వాత ఏమన్నాడంటే ఆయన మోకాళ్ళ నుంచి ప్రార్థన చేస్తాడండి. ఎందుకంటే దేవుడు ఏలియా గారితో అంటున్నాడు, నీకు ఏమైనా కనబడుతుందా సముద్రం వైపు చూడని అంటే, నాకు ఏమీ కనబడతలేదు ప్రభు అని అంటాడు ఏలియా గారు. అప్పుడు మళ్ళీ ఇంకొకసారి చూడని 7 మార్లు చూస్తారండి. 7 మార్లు చూసినప్పుడు అప్పుడు 7వ మాట మనకి కనబడుతున్న మాట ఏంటంటే 43వ వచనం చదవండి.
తరువాత అతడు తన దాసుని పిలిచి, నీవు పైకి పోయి సముద్రం వైపు చూడుమనగా, వాడు మెరకెక్కి పారచూచి ఏమీ కనబడలేదనగా, అతడు ఇంకా 7 మార్లు పోయి చూడమని చెప్పెను.
తరువాత అతడు తన దాసుని పిలిచి, నీవు పైకి పోయి సముద్రం వైపు చూడమనగా వాడు మరి పారదూచి ఏమీ కనబడలేదనగా అతడు ఇంకా 7 మార్లు చూడమని చెప్పి 40 వచనం చదువు.
ఏడవ మారు అతడు చూచి, అదిగో మనిషి చేయంత చిన్న మేఘము
ఏడవ మారు అతడు చూచి, అదిగో మనిషి చేయంత చిన్న మేఘము
సముద్రము నుండి పైకి ఎక్కుచున్నదనెను.
సముద్రం మీద నుండి పైకి ఎక్కుచున్నదనెను.
అప్పుడు ఏలియా, నీవు అహాబు దగ్గరికి పోయి నీ వెళ్లకుండా వర్షం నిన్ను ఆపకుండానట్లు
అప్పుడు ఏలియా, నీవు అహాబు దగ్గరకు పోయి వెళ్ళకుండా వర్షము ఆపకుండానట్లు
నీ రథము సిద్ధపరచుకుని పొమ్మని చెప్పమనెను.
నీ రథము సిద్ధపరచుకుని పొమ్మని చెప్పారు. మనకి కనపడుతుంది, ఏలియా గారు భోజనం చేయమని చెప్పారు. తర్వాత ఆయన 7 మార్లు సముద్రం వైపు చూసి 7వ మార్లు మనకి కనబడుతున్న మాట చిన్న మనిషి చేయంత ఒక చిన్న మేఘము కనబడుతుంది. ఆ ఒక్క మేఘము చిన్న మేఘం అని దాన్ని చూస్తే అది ఎంతో వర్షం కురిపించింది అని తర్వాత ఇక్కడ కనబడుతున్న మాట ఏలియా గారు అంటారు, అహాబు వర్షం నిన్ను ఆపకుండా వర్షం పడకముందే నీవు నీ రథం సమకూర్చుకుని నీ గుర్రము సమకూర్చుకుని నీవు తక్షణమే నీ రాజ్యంలోకి వెళ్ళిపో అని ఆయన అంటాడు. వెంటనే ఏమైందంటే ఆయన ఆ రథములన్నీ సమకూర్చుకొని వెళ్తారండి. ఆయన రాజ్యంలోకి వెళ్తున్న తర్వాత అప్పుడు మనం చదువుకున్న 46 వచనంలో ముందుగా మనం చూసిన మాట, ఎవరిని బలపరిచారండి? ఏలియాని బలపరిచారు. ఎందుకు బలపరిచారంటే ఏలియాని అక్కడ ఒక వర్షం కురిపిస్తుంది, చిన్న మనిషి చేయంత చిన్న మేఘము అక్కడ అహాబు కంటే ముందుగా ఎవరు వెళ్ళిపోతారంటే ఏలియా గారు వెళ్ళిపోతారు. ఎందుకంటే అహాబు రథము సమకూర్చుకొని అదంతా కర్మెలు పర్వతం నుండి మళ్ళీ అహాబు రాజ్యమునకు అది ఎంత దూరం ఉంటుందో మనం ఆలోచించినట్టయితే కొంత దూరం ఉంటుంది. ఆ దూరంలో కానీ అహాబు కంటే ఆ గుర్రముల కంటే ఎవరు ముందుకు వెళ్ళారంటే ఏలియా గారు ముందుకు వెళ్ళారు. ఎందుకు ఏలియా గారు ముందుకు వెళ్ళారంటే దేవుడు ఏం చేశాడండి? బలపరిచాడు. అతను మరి ఎంత వేగంగా పరిగెట్టుంటాడు. మనకు అనేక మంది మనం టీవీస్లో చూసినప్పుడు అనేక మంది నేషనల్ వైడ్ లో అనేక మంది పరిగెడుతూ ఉంటారు, మంచి విన్నర్స్ అవుతారు, ఫస్ట్ వస్తారు, సెకండ్ వస్తారు. కానీ వాళ్ళకన్నా ఇంకా స్పీడ్గా పరిగెట్టారండి. ఎందుకంటే అంత స్పీడ్గా పరిగెట్టారంటే మనకి కనబడుతున్న మాట ఏంటంటే 46 వచ్చిన మళ్ళీ చదవండి.
యెహోవా హస్తము ఏలీయాను బలపరచగా అతడు నడుము బిగించుకొని అహాబు కంటే ముందుగా పరిగెత్తుకు పోయి
యెహోవా హస్తము ఏలీయాను బలపరచగా అతడు నడుము బిగించుకొని అహాబు కంటే ముందుగా పరిగెట్టుకుని పోయి
యెజ్రెయేలు గుమ్మం వద్దకు వచ్చెను.
యెజ్రెయేలు గుమ్మమునకు వచ్చాడు. ఇక్కడ కనబడుతున్న మాట అహాబు కంటే నడుము బిగించుకుని పరిగెట్టుకుని పోయాడు. ఇప్పుడు మనకి వెహికల్స్ ఉన్నాయి, అప్పుడైతే గుర్రములు ఉన్నాయండి. ఆ గుర్రముల కంటే ముందు గుర్రంతో సమానంగా ఎవరు పరిగెడతారండి? ఎందుకంటే అది చాలా వేగంగా పరిగెడుతుంది. అదేవిధంగా కానీ ఈ గుర్రముల కన్నా వీళ్ళ కన్నా ఎవరు ముందు వెళ్ళిపోయారంటే ఏలియా గారు వెళ్ళిపోయారు. ఏలియా గారు ఎందుకు వెళ్ళిపోయారండి? దేవుడు బలపరిచాడు కాబట్టి. దేవుడు వెంటనే ఒక శక్తి ఇవ్వగానే వెంటనే ఆయన పరిగెట్టుకుని వెళ్ళిపోయి అక్కడ వాళ్ళకన్నా ముందు వెళ్ళిపోయాడు. మనం ముందుగా చూసుకున్నాము యిర్మీయా గ్రంథం 15 అధ్యాయం 11వ వచనంలో దేవుడు నిన్ను బలపరిస్తే జరిగే కార్యములు ఏమనగా దాంట్లో మనకు కనబడుతున్నమాట. కానీ రెండోదిగా దీంట్లో మొదటిగా ఏంటంటే బలం కలిగి గుమ్మము చేరగలవు. ఇక్కడ మనకి కనబడుతుంది. ఎవరైనా రాసుకోవాలంటే దీంట్లో మొదటి విషయం బలము కలిగి గుమ్మము చేరగలవు. ఇక్కడ ఏలియా గారు గుమ్మం వరకు చేరిపోయారు కదండి, వాళ్ళకన్నా ముందు చేరిపోయి వెంటనే అహాబు చూసి వెంటనే షాక్ అయిపోతాడండి. వెంటనే ఏంటి నాకన్నా ముందు వచ్చేసాడు అంటే దేవుడు ఎంతలా శక్తి ఎంతలా పవర్ ఇచ్చుకుంటాడంటే పరిగెట్టడానికి దేవుడు. కానీ అతను పరిగెట్టినా పరిగెట్టకపోయినా దేవుడు సమస్తము చేయగల దేవుడు అండి. అందుకే వాళ్ళకన్నా ముందు పంపించాడండి ఏలియాని. అదేవిధంగా మనం రెండో దాంట్లోకి వెళ్దాం. మనకి ఇచ్చిన టైంలో మనం ఎజ్రా గ్రంథము 6వ అధ్యాయం, ఎజ్రా గ్రంథం 6వ అధ్యాయం 396 పేజీ 22వ వచనం చదివి వినిపిస్తుంది.
ఏలయనగా ఇశ్రాయేలు దేవుని మందిరపు
ఎలయనగా ఇశ్రాయేలు దేవుని మందిరపు పని విషయమై
పని విషయమై వారి చేతులను బలపరచుటకు
వారి చేతులను బలపరచుటకు యెహోవా
యెహోవా అష్షూరు రాజు హృదయమును
ఆషూరు రాజు హృదయమును వారి వైపు త్రిప్పి వారిని సంతోషింపజేస్తారు.
వారి వైపు త్రిప్పి వారిని సంతోషింపచేసెను.
అందరూ చేతులు పైకి స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. మనకి మొదటిగా చూస్తున్నాము, బలము కలిగి గుమ్మము చేరగలవు. ఏలియా గారు ఎవరికంటే ముందుకు వెళ్ళాడండి? అహాబు కంటే ముందుకు వెళ్ళాడు. మనం రెండోదిగా చూస్తున్నాం, ఇక్కడ మనకి 22వ వచనంలో 6వ అధ్యాయం, ఎలయనగా ఇశ్రాయేలు దేవుని మందిరపు పని విషయమై వారి చేతులు బలపరచుటకు యెహోవా ఆషూరు హృదయమును ఆయన ఏం చేశాడంటే త్రిప్పి సంతోషింపజేశాడు. ఇక్కడ దేవుడు ఏం చేశాడంటే రెండోది ఏంటంటే దేవుని పని చేసేది. దేవుడు మనందరినీ ఏం చేస్తున్నాడంటే దేవుని పని చేసి కింద ఉంచుతున్నాడు. ఇక్కడ ఏలయనగా ఇశ్రాయేలు దేవుని మందిరపు పని విషయం, ఇక్కడ ఇశ్రాయేలు అందరూ ఏం చేశారంటే దేవుని మందిరం కట్టడానికి వాళ్ళందరూ బయలుదేరి వాళ్ళందరూ అక్కడ కడుతుండగా అదే అక్కడ ఆషూరు రాజు కూడా ఉన్నప్పుడు ఆషూరు రాజు యొక్క హృదయం కూడా సంతోషింపజేశాడు. అంటే ఆ రాజు అక్కడ అడ్డంగా రాకుండా ఆ మందిరం కట్టినప్పుడు ఆషూరు రాజు కూడా ఏమి అనకుండా ఏమంటాడంటే వాళ్ళు చేస్తున్న పని విషయంలో సంతోషించారు. అంటే దేవుని పని చేసదు. ఇక్కడ దేవుడు ఏం చేస్తాడంటే ఆయన పని చేసినప్పుడు దేవుడు మనందరినీ ఎలా చేస్తాడంటే బలపరుస్తాడండి. అందుకే మనం ఏ పని చేసినా దేవుని సన్నిధిలో మనం ఏ పని చేసినా మనం ఎలా ఉండాలంటే ఆయనలో మనం పని చేసే వాళ్ళకు ఉన్నప్పుడు దేవుడు మనందరినీ బలపరుస్తాడు. దాంట్లో వాక్యం ఇక్కడ మనకి కనబడుతున్నమాట. అక్కడ ఆ ఆషూరు రాజు హృదయం దేవుడు సంతోషింపచేసిన, దేవుడు ఎంత సంతోషింప చేసి ఉంటే అక్కడ ఇశ్రాయేలు అక్కడ వాళ్ళందరూ అక్కడ దేవుని మందిరం పని విషయమై ఎంతలా ఉన్నారండి. అక్కడ దేవుని మందిరం కట్టడానికి వాళ్ళందరూ సిద్ధపడి ఉన్నారు. అదేవిధంగా దేవుడు వాళ్ళందరినీ బలపరచాడండి. ఎందుకంటే దేవుని మందిరం కట్టాలి కాబట్టి వాళ్ళందరి చేతులలో ఒక బలాన్ని నింపి, ఒక ధైర్యాన్ని నింపి కట్టే విషయంలో అలసిపోకుండా మంచిగా వాళ్ళందరినీ బలపరిచినట్లు మనకి కనబడుతుంది. తర్వాత మనం ఇంకొక మాట చూసుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, మనకి ఇచ్చిన సమయం అయిపోతుంది. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం, 4వ అధ్యాయం 13వ వచనం చదవండి.
నన్ను బలపరిచిన వాని యందే
నన్ను బలపరిచిన వాడి అందే
నేను సమస్తమును చేయగలను.
నేను సమస్తమును చేయగలనని మనకి కనబడుతున్నమాట. ఇక్కడ ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో మనకి కనబడుతున్న మాట 4వ అధ్యాయం 13వ వచనం, నన్ను బలపరిచిన వాని అందే నేను సమస్తము చేయగలను. ఎవరు బలపరచాలండి? ఈ మాట ఎవరు రాశారండి? పౌలు గారు రాశారు. అపోస్తులైన పౌలు గారు. పౌలు గారు రాస్తున్న మాట ఏంటంటే, నన్ను బలపరిచిన వాని అందే సమస్తము చేయగలను. ఇక్కడ ఎవరో బలపరచట్లేదండి ఆయన్ని, ఎవరో సంతోషింప చేయట్లేదండి, అక్కడున్న వాళ్ళందరూ బలపరచట్లేదండి ఆయన్ని. ఆయన్ని బలపరిచింది ఎవరంటే దేవుడు మాత్రమే. అక్కడ అందుకే ఆయన అంటున్నాడు, నన్ను బలపరిచిన వాని అందే నేను సమస్తము చేయగలను. ఆయన పౌలు గారిని బలపరిచినప్పుడు, దేవుడు ఒక్కసారి బలపరిచినప్పుడు పౌలు గారు ఎన్ని ఊర్లు తిరిగి, ఎన్ని ప్రాంతాలు తిరిగి, ఎన్ని కార్యములు చేసుకుని వచ్చారండి. ప్రతి వెళ్ళిన ఊరికి ఆయన ఏం చేశారంటే ప్రతి ఒక్కరిని మార్చి దేవునిలో నడిపించి అనేక దురాత్మలు పోగొట్టుకుంటూ, ఏమైనా ఆయనకు అడ్డంకులు వచ్చినా ఎంత అనేక మంది కొట్టారండి ఆయన్ని. కొట్టినా సరే దేవుడు ఇంకా బలపరిచేటప్పుడు, ఆయన ఇంకా విశ్వాసంతో ఉండగా దేవుడు బలపరచగా ఆయన అనేక కార్యములు చేసుకుంటూ వచ్చాడు. అందుకే ఈ మాట రాశాడండి. ఎంత భాగ్యమైన మాట అండి ఇది, నన్ను బలపరచిన వాని యందు నేను సమస్తము చేయగలను. అక్కడ దేవుడు బలపరిచాడు కాబట్టి ఏం చేశాడంటే ఖచ్చితంగా సమస్తము చేయగలను, ప్రతిదీ చేయగలనని చెప్తున్నాడండి ఆయన. ఆయన మనకి కనబడుతున్న మాట సమస్తమును చేయగలనని చెప్తున్నాడు. ఆయన ఏం చేయాలన్నా దేవుడు నన్ను బలపరుస్తూనే చేయగలనని చెప్తున్న మాట. అంటే దేవుడు మనం బలపరిచే కార్యములు ఏంటంటే మనం చూస్తున్నాం. అక్కడ మనకి అనేక విషయంలో అనేక మాటలు మనకి కనబడతాయి. ఏ ఇబ్బందులు వచ్చినా, ఏ పరిస్థితులు వచ్చినా మనం కూడా ప్రతిదీ దేవుని విశ్వాసం వచ్చినప్పుడే, మనం ప్రార్థనగా ఉన్నప్పుడే దేవుడు ఖచ్చితంగా జరిగిస్తాడు. అందుకే మనకి కనబడుతుంది దేవుడు మనల్ని బలపరుస్తాడు. మనం బలపరచాలంటే ముందుగా మనం ప్రార్థనలో ఉన్నామా, ప్రార్థన చేస్తున్నామా అనే మాట కూడా మనం చూసుకోవాలి. లూకా గారు రాసిన సువార్త 21వ అధ్యాయం 36 వచనం చదవండి.
కాబట్టి మీరు జరగబోవు వీటినెల్లను
కాబట్టి మీరు జరగబోవు నెలలను తప్పించుకుని మనిషి కుమారుని ఎదుట నిలవబడుటకు శక్తి గలవారు అగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేసి మెలకువగా ఉండడని చెప్పారు.
తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలువబడుటకు శక్తిగలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడని చెప్పెను.
ఇక్కడ మనకి కనబడుతున్న మాట, మనం బలపరచాలంటే, దేవుడు మనందరినీ బలపరచాలంటే ఇక్కడ ఏంటంటే లూకా గారు చెప్తున్న మాట, కాబట్టి మీరు జరగబోయే వీటి నెలలను తప్పించుకొని మనిషి కుమారుని ఎదుట నిలబడుటకు శక్తి గల వారిని అనుకున్నట్టు ప్రార్థన చేయాలని. మనం ఎంత శక్తిగా మనం ప్రార్థన చేస్తే దేవుడు మనందరినీ బలపరుస్తాడని మనకి కనబడుతుంది. ఇక్కడ ఆయన అంతలా బలపరచాలంటే వాళ్ళంత అంటే ఏలియా గారిని అంతలా బలపరచాలంటే దేనికండి అంటే ఆయన ఎంత ప్రార్థన చేస్తున్నాడు, దేవుని ఎంత విశ్వాసం ఉంచి ఉన్నాడండి ఆయన. అందుకే మనం కూడా ఎలా ఉండాలంటే వాళ్ళందరినీ చూసినప్పుడు మనం కూడా బలపరచబట్టుగా ఉన్నామా, దేవుడు మనల్ని బలపరిచాడా లేదని చూసారు. మనకి మత్తయి గారి 26వ అధ్యాయం 41 వచనం, మీరు శోధనలో పడకుండా మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. దేనికి ప్రార్థన చేయాలండి? శోధనలో పడకుండా మన పరిస్థితులు కానీ, మన ఇబ్బందులు కానీ, మన ఇంటి సమస్యలు కానీ, మన ఇంటి రుణాలు కానీ ఏవైతే ఉన్నాయో, మన చుట్టాలు కానీ బంధువులు కానీ వాటి అన్నింటి నుంచి మనం తప్పించబడాలంటే మనం ఏం చేయాలంటే ముందుగా మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏం చేస్తాడండి? ఏలియా గారిని ఎలా బలపరిచాడండి? అహాబు కంటే ముందుగా పరిగెట్టుకొని తన ఇజ్రాయేల్ గుమ్మం దగ్గరికి వెళ్ళిపోయాడు. అంటే వారికన్నా ముందు వెళ్ళాడు. మనల్ని కూడా దేవుడు ఏం చేస్తాడు? బలపరిచాడంటే ప్రతి సమస్య నుండి, ఇబ్బంది నుండి దేవుడు మనందరినీ బలపరుస్తున్నట్లు మనకు కనబడుతుంది. మనం ఎప్పుడైతే శోధనలో పడిపోయామో, ఎప్పుడైతే మనం వ్యాధుల్లో పడిపోయి ఇబ్బందులు పడిపోయామో, అప్పుడు మనందరం ఏం చేయాలంటే ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనందరినీ బలపరుస్తున్నట్లు మనకి కనబడుతుంది. అంటే ఇంత చక్కని మాటలు మనందరికీ ఈరోజు కనబడిన మనం కూడా బలంగా ఉండాలంటే, దేవుడు మనందరినీ బలపరచాలంటే దేవుని పట్ల విశ్వాసం ఉంచి దేవుని పట్ల మనం విధేయులు ఉన్నప్పుడు దేవుడు మనందరినీ బలపరుస్తాడన్నట్లు మనకి కనబడుతున్న మాటలు. అందుకే మనం కూడా ఎలా ఉండాలంటే దేవుని పట్ల విశ్వాసం ఉంచి ప్రార్థన చేసినట్లే దేవుడు మనందరినీ బలపరుస్తున్నట్లు కనబడుతుంది. ఇచ్చిన మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.